మను, చంబ ఇద్దరు కలిసి కాలా అనే పామునైతే బాగి మీదికి ఇలా మంత్రాలతో తనను కాటేయడానికి పంపిస్తూ ఉంటారు. ఇక ఆ పాము అయితే కిచెన్లో ఉంటుంది. ఇక బాగి గొంతు విని నవ్వుతుంటే ఆ వాయిస్ విని ఆ పాము అయితే బాగి దగ్గర కిచెన్ నుండి బయటికి వస్తుంది. ఇక బాగి అయితే జోక్స్ చూసుకుంటూ నవ్వుకుంటూ హాల్లో టీవీ చూసుకుంటూ ఉంటుంది. ఇక బాగిని చూసిన పాము అయితే బాగి కాళ్ళ దగ్గరికి వెళ్ళి బాగి సైడ్ అలానే చూస్తుంది. ఈలోగా పైన మను మరియు చంబ ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరూ బయటికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఆ పామును చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఒకసారి అయితే చంబ అయితే ఊహించుకుంటుంది, రణ్వీర్ చంబ మాట్లాడుకుంది ఊహించుకుంటుంది. ఈ పాము ఖచ్చితంగా బాగిని చంపుతుందా అని చెప్పేసి రణ్వీర్ అయితే చంబని అడుగుతాడు. ఈ పాము పేరు కళ. ఇది మనకంటే ఎక్కువ చాలా పగతోటి రగిలిపోతుంది, బాగిని ఖచ్చితంగా కాటేస్తుంది అని చెప్పేసి ఒకప్పుడు రణ్వీర్ చంబ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అది గుర్తు చేసుకున్న చంబ అయితే ఆ పాముని గురించి ఈ పాము ఖచ్చితంగా కాటేస్తుంది మనోహరి అని చెప్పేసి మనోహర్తో అంటుంది. ఇక మనోహర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరి బాగి అయితే చూసుకోకుండా అలాగే కాళ్ళు కింద పెట్టుకొని కడుపు మీద చేయి పెట్టుకొని అలాగే టీవీ చూసుకుంటూ ఉంటుంది. తను చాలా హ్యాపీగా టీవీ చూస్తూ ఉండగా పాము అయితే కాలు మీద కాటేయడానికి ఇట్లా బుస్సుమని సౌండ్ చేస్తుంది. అది కాటు వేసిందా లేదా అన్నది ఈ ప్రోమోలో ఇవ్వలేదు. మరి ఈ ప్రోమోలో ఏం జరుగుతుందో చూడాలంటే రేపు వచ్చే వీడియో కోసం అయితే వెయిట్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.